మా డాడీ దురదృష్టవశాత్తు ఫారెన్లో మరణించడం జరిగింది. మాకు కాంగ్రెస్ పార్టీ 5 లక్షలు మా మమ్మీ అకౌంట్లోకి వేయడం జరిగింది. దానివల్ల మా కుటుంబానికి చాలా మేలు జరిగింది. Thank you.
ఒక్క నిమిషం. చెప్పు, ఇది ఊరు పేరు చెప్పు.
ఈరాయి మల్లయ్య అబుదాబిలో చనిపోయాడు మా భర్త. 5 లక్షల రూపాయలు మాకు చేతికి అందినాయి.
ఇటు ఇటు.
మాది కిందికి బడా గ్రామం. మా కొడుకు బేరన్లా చనిపోయిండు. మాకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్నగారు, సునీల్ అన్నగారు, ఈరావతి అన్నగారు మా ఇంటికి వచ్చి పరామర్శించిండ్రు. పరామర్శించి గల్ఫ్ బాధ్యతలకు 5 లక్షల రూపాయలు డైరెక్ట్, రూపాయి ఖర్చు లేకుండా, ఎటు తిరగకుండా వచ్చి పరామర్శించినాక డైరెక్ట్ అకౌంట్లకు వేసిర్రు, మా భార్య అకౌంట్లకు. ధన్యవాదములు.
వ్యవహరించాల్సినటువంటి సీనియర్ అసెంబ్లీ ఏదైతే లెజిస్లేటివ్ మెంబర్గా ఉన్నటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఇక్కడి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అబద్ధాలు మాట్లాడుతూ, ఏదైతే గల్ఫ్లో ఉన్న మా మిత్రుల్ని, మా గల్ఫ్ ఏదైతే కార్మికులు ఉంటారో వాళ్ళ ఒక నైరాశ్యతకు లోనయ్యే విధంగా మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదని చెప్పడానికి ఆయనకు 17 తారీఖు నాడు మేము ఒక సమయం పెట్టినాం. ఏమని, వేల్పూర్కు మీ ఊర్లోకి వస్తామని చెప్పి గాంధీ విగ్రహం దగ్గరికి వస్తామంటే ఆయన ఏదో ఆయన మీద వేసుకొని ఇవాళ నా ఇంటికి ఎవరు వస్తలేరు అని మాట్లాడుతూ ఉన్నారట. అది పద్ధతి కాదు. మీరు ఒక ఎమ్మెల్యేగా ఉండి బాధ్యతగా, ఇంతకుముందు మంత్రిగా ఉన్నారు, రెండు సార్లు కేసీఆర్కు దగ్గరగా ఉన్నారు. మీరు చేయాల్సింది పోయి మీరు చేయలేరు. చేయలేనటువంటి విషయాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గల్ఫ్ కార్మికులకు మంచి చేద్దామని ఒక 5 లక్షల ఎక్స్గ్రేషియా కావచ్చు, ప్రవాసీ ప్రజావాణి కావచ్చు, అడ్వైజరీ కమిటీ కావచ్చు, ఈ గురుకులాల్లో వారి పిల్లలు చదువుకోవడానికి కావచ్చు, ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తే దాన్ని తట్టుకోలేని మీరు ఇవాళ పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ గల్ఫ్ కార్మికులు ఒక అభద్రతా భావానికి లోనయ్యేటట్టుగా మాట్లాడుతున్నటువంటి విషయం ఇది పద్ధతి కాదని చెప్పి చెప్పడానికే ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ బాధితులు కానీ, సునీల్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ వారు కానీ మాట్లాడినటువంటి విషయం మీరు గమనించాలి. ఇక్కడి ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వంలో అన్ని విషయాలు ఒక్కొక్కటిగా చేసుకుంటూ పోతున్నది. దాంట్లో గల్ఫ్ కార్మికుల్ని 10 సంవత్సరాలు ఆయన ఏమి చేయకపోగా, అప్పుడు మా ఓట్లను దండుకున్నాడు, గల్ఫ్ కార్మికుల ఓట్లు ఉద్యమంలో దండుకొని ఏమి చేయకపోగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంటే ఓర్వలేని పరిస్థితి, పద్ధతి కాదని చెప్తూ ప్రశాంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా మారాలా, మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నారు, మీరు సీనియర్, అట్లాంటి మీరు ఇట్లాంటి మాట్లాడు పద్ధతి కాదని చెప్పి మీకు చెప్తా ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.